హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఉద్దేశం ఈరోజు పత్రికా సమావేశాన్ని నిర్వహించడానికి కారణం ఏమంటే, గౌరవ శాసనసభ్యులు గుంతకల్లు జయరాం ఎమ్మెల్యే గారు కొన్ని వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు మన గుత్తిలో. అంటే మాకు తెలిసి ఏదో వాళ్ళు వాళ్ళ పర్యవేక్షకులు వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి ఏదో పరిశీలకులు ఏదో వచ్చి ఆయన మీద అబండాలు వేసినారు, ఆయన మీద ఏదైనా చెడుగా మాట్లాడుకున్నారు, లేదంటే ఆయన మీద ఎక్కువగా కంప్లైంట్లు పోయినాయో మాకు తెలియదు. కానీ ఆ ఫ్రస్ట్రేషన్లోనే వాళ్ళ మీద కోపంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నేను తలుచుకుంటే నామినేషన్లు కూడా ఏపీను అనే విధంగా ఒక వ్యాఖ్యలు చేసినాడు. ఇంకోటి కూడా మాట్లాడినాడు. ఏమన్నాడబ్బా అంటే, మీరంతా కూడా మా పార్టీలోకి రావాలా, రాకపోతే మీకందరికీ కూడా తోకలు కత్తిరిస్తాను, అదేవిధంగా నా ఆశీర్వాదం పొందాలా, లేకపోతే ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ అంత చూస్తా అనే వివాదాస్పదమైన వ్యాఖ్యలు కూడా చేసినాడు. ఇది నిజంగా మనం భారత రాజ్యాంగానికి లోబడి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ప్రకారము మనం ప్రజల్ని ఏ విధంగా పరిపాలన చేసుకోవాలా, మనం ఏ విధంగా ముందుకు పోవాలా, ఎమ్మెల్యే ఎట్లా కావాలా, సర్పంచ్, ఎంపీటీసీను, వార్డు మెంబరు, జెడ్పీటీసీను, ఈ ఈ మూడంచెల విధానం ఏ రకంగా మనం ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలనే దానికి లోబడి మనం పరిపాలన చేసుకోవాలే కానీ మీ సొంత రాజ్యాంగాన్ని తెచ్చుకొని అదేదో రెడ్ బుక్ రెడ్ బుక్ లో రాసుకున్నారు గతంలో ఏమనిగినా, అది మరి మాకు నిజంగా కూడా అర్థం కావడం లేదు. ఇటువంటివన్నీ కూడా మీరు పొరపాటును కూడా మీరు ఇటువంటివి చేసేదానికి ముందుకు పోవద్దండి. ఇక నామినేషన్ల పర్వమంటావా, మనం రాజ్యాంగానికి లోబడి ఎలక్షన్ల ప్రకారం మనం నామినేషన్లు వేసుకుంటాం. కానీ ఇప్పుడు ఒక సంవత్సరం అయితే ఇంకా ఎలక్షన్లు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, దీనికి ఇంకా చాలా టైం అవుతుంది. ఆ త్వరితగతిన ఆ సమయంలో కూడా మీరు ఎలక్షన్ నిర్వహిస్తారో కూడా మీకు క్లారిటీ లేదు ఇంతవరకు కూడా. ఎందుకంటే ఆల్రెడీ సంవత్సరం కాలం పాటు అయిపోయింది మీ పరిపాలన చేసినటువంటి విధి విధానాలు. మరి పాలనలో పాలనా సౌలభ్యం ఏ రకంగా ఉందో కూడా జనాలకు బాగా తెలియవస్తా ఉంది. కొన్ని కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా అధినేత కొన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఆ కార్యక్రమాలకి జనాలు కూడా మరి ఏ స్థాయిలో వస్తున్నారో మీకే తెలిసింది. మరి మీ పార్టీ పైన మంచి అభిప్రాయం ఉందా చెడు అభిప్రాయం ఉందా అనేది ఆ విజ్ఞత మీరే తెలుసుకోండి. ఇప్పటికీ ఏం మించిపోయిందేం లేదు. ఇక నామినేషన్లు వేయనీయము అనే ప్రస్తావన వచ్చి వచ్చింది. ఎస్, మేము ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నాం, నామినేషన్లు వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నీ రాజ్యాంగం ప్రకారం నామినేషన్లు వేసేదానికి టైం అవుతుంది. నీ సొంత రాజ్యాంగం ప్రకారం రేపు ఎల్లుండు ఒక డమ్మీ నోటిఫికేషన్ వేయి, చూస్తాం, నామినేషన్ వేసేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా ముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
అంతేగాని ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు ఈ తాగా తాటాకు చప్పట్లకి ఎవరు కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో భయపడరని ఈ పత్రికా మూలకంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. పరిపాలన చేయండి, ప్రజలకు మంచి చేయండి, జనాన్ని ఇష్టపడండి, జనాలను ప్రేమించండి. మీ పరిపాలన చూసి జనాలు ఇష్టపడేటట్లు మీరు పరిపాలన చేసి మమ్మల్ని ముగ్ధులు చేసి మీ పార్టీలోకి పిలుచుకునే దానికి మీకు వ్యవహారం చేయండి. కానీ ఈ రకంగా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి రైలు పట్టాలంటే నియోజకవర్గానికి చుట్టూ ఉన్నాయి, మీ ఆలూరు రైలు పట్టాలు చాలా దూరంగా ఉంటాయేమో, కానీ మా గుంతకల్కి చుట్టూ ఉన్నాయి. ఇక్కడ నుంచి గుంతకల్ నుంచి ఇట్లా పోతే గుత్తి వయా పామిడి ఇట్లా మా కాన్స్టిట్యున్సీ చుట్టూ కూడా రైలు పట్టాలు ఉన్నాయి. మాకేం రైలు పట్టాలంటే ఏం భయం కాదు, ఎందుకంటే రాజకీయంగా మేము బాగా బలంగా ఉన్నాం. ఈ కాన్స్టిట్యున్సీలో ఎంత గెలిచినారా మీరంటే ఆరు వేలు మెజార్టీతో గెలిచినారు. అది ఏ రకంగా గెలిచినారు, ఎందుకు గెలిచినారు అనేది యావత్ మన ఆంధ్ర రాష్ట్రానికి అంతా కూడా తెలుసు. ఇకనైనా ఇటువంటి మాటలు మానుకోండి, మానుకు ప్రజాసేవ చేసే దాంట్లో మీరు ముందుకెళ్ళండి అని చెప్పేసి ఈ సమావేశానికి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్నటి రోజు కొంతమంది వీడియోస్లో కొన్ని మాటలు చెప్పినారు, ఇనామినేషన్ చేసినారని, భయపడిచ్చి వెంకటరామరెడ్డి గారు అవి ఇవి చేసినారని. ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి మన దగ్గర ఎవరైతే నిలబడినారో, టీడీపీ కానీ ఇండిపెండెంట్ కానీ నిలబడినారో, వాళ్ళు వచ్చి మా వెంకటరామరెడ్డి దగ్గర కొన్ని సమస్యలు చెప్తున్నారు. అన్న జగన్ బాగా చేస్తున్నారు, మీరు బాగా చేస్తున్నారు, మేము పోటీ చేయము, మేమైతే పోటీ చేయము, మీరు మాకు కొన్ని పనులు ఉన్నాయి అవి చేసేయండి వ్యక్తిగతంగా, మేమేం మాట్లాడము అంటేనే ఆ మాట ఆ రోజు జరిగిండే నామినేషన్ ఆ రోజే జరిగిండే ఇది. ఇతను వచ్చి నిన్న వచ్చిన కౌంటర్ ఇచ్చిన ఒక ఆయన ఈ ఇంటికాడ వచ్చి గేట్ కాడ నిలబడి, అన్నా నాకు కొంతమంది చెప్పింటే వేసినాను నేను, తప్పయింది, నాకు కొన్ని సమస్యలు ఉన్నాయి అందుకోసం వేసినాను, ఆ సమస్యలు నాకు తీర్చాలా, నన్ను నాకు ఈ గుంటకల్లో తిరగకూడదు అని చేసినారు అంటున్నారు. ఇట్లా మాటలు మాట్లాడి ఆ రోజు దగ్గర వచ్చి పనులు వచ్చి చేయించుకున్నాడు. మా రెడ్డి ఎప్పుడు కానీ ఎవరికి కానీ భయపడలేదు, భయపడించలేదు. మీరైతే మీరైతే వచ్చి మా రెడ్డితో చెప్పి మీరు వచ్చి అండర్స్టాండింగ్ వచ్చి చేసుకున్నారు పనులు. ఇలాంటి పనులు చేయించుకొని ఈ రోజు ఇట్లా మాట్లాడతారా మీరు? ఇంకొత్తరి ఇట్లా మాటలు మాట్లాడదండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
గుమ్మనూరు జయరామన్న గారు చాలా వివాదాస్పద పల్లెల్లో చాలా వివాదాస్పదలు చేస్తున్నారు. ఇంతవరకు పల్లెల్లో కానీ ఒక్కరికి కానీ ఎవరు ఇంతవరకు దాని స్థానిక సమస్యల గురించి కూడా మాట్లాడలేదు. ఈ రోజు మీరు మాట్లాడిన విషయం వల్ల ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కార్యకర్తలు వేసుకుంటారు, అన్న ఎప్పుడు వేస్తాం నామినేషన్, ఎప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయని గ్రామాల్లో అడుగుతున్నారు. మీరు ఆ రెచ్చగొట్టే మాటలు మాట్లాడిన దానికి లేకపోతే గ్రామాల్లో ఎవరు మేమందరూ అన్నదమ్ముల్లాగా ఉన్నాం. తిరిగిపోలైతేనేమి పొట్ట పొద్దున్న లేసే పాత బస్ స్టాండ్లోను కొత్త బస్ స్టాండ్లోను ఇద్దరు అన్నదమ్ములుగా మేము టీడీపీ నాయకులు గుర్తుపెట్టుకోండి, మేమంతా కలిసి వెళ్తాం. ఇట్లా వంటి జయరాం మాటలిని మీరు రెచ్చగొట్టే మాటలిని పల్లెల్లో రంపులు పెట్టుకోద్దండి దయచేసి. ఇంతమంది ఎమ్మెల్యేలు చూసాం మేము, లీలావతక్క ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు నుండి చూసాం, ఏ ఎమ్మెల్యే గారు ఇట్లా మాట్లాడలేదు. పల్లెల్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులకి ఇతరాలు లేక సరిగా సబ్సిడీ సబ్సిడీ ఇతరాలు లేక సచివాలయాల్లో సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు. అది దాని గురించి చేయండి. కానీ మీకు సున్నం పెడతాం, మీరు పెడతాం, దమ్ముంటే కాసుకోండి. రేపొద్దున ప్రతి ఒక్క నామినేషన్ ఎంపీటీసీకి కానీ జెడ్పీటీసీకి కానీ సర్పంచ్ కానీ మేమంతా రెడీగా ఉన్నాం. మేము ఊరికే ఉంటే ఈ రోజు మేము ఏదో ఇంకా సంవత్సరం రెండేళ్ళు ఉన్నాయని మేము అయిపోతుంది కాసుకోండి. తప్పకుండా నామినేషన్ చేసి తీరుతాం. ఫస్ట్ రైతుల గురించి గ్రామాల్లో రైతులు ఎట్లా ఉన్నారు చూసుకోండి. రైతులు మీరు బెల్ట్ షాపులు చేసినారు, బెల్ట్ షాపులకి ప్రిఫరెన్స్ గ్రామాల్లో గ్రామాల్లో డోర్ డెలివరీ చేస్తున్నారు మీ కార్యకర్తలు. ఇండ్లింట్లో పోయి ఇండ్లు పోయి ఇండ్లు పోయి బాటిల్స్ అందించుకుంటా అది ఆధికం పొందుతున్నారు. కానీ రైతులు ఎట్లా ఉన్నారు, వలసలు పోతున్నారు కర్ణాటకకి, బెంగళూరుకి. ఆ రైతుల గురించి పట్టించుకోండి అంటే సున్నం పెడతాం, ఆ తోకలు కత్తిరిస్తాం, మీ పార్టీ లేకపోతే తోకలు కత్తిస్తారా? చూడండి చూడండి తోకలు కత్తిరించి ఏ ఎమ్మెల్యే మాట్లాడలే. రాండి పల్లెల్లోకి తోకలు కత్తిస్తారు, పల్లెలు మీకు కత్తిస్తారు. ఫస్ట్ మీరు ఉరికి కోల్పోతున్నారేమో ఈ మాటలు మాట్లాడుతున్నారు. మేము అనుకుంటున్నాం అప్పుడే పల్లెల్లో ఓట్లు కూర్చొని ఈ ఎమ్మెల్యే గారు పల్లెల్లో ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అందుకే ఆయన గురించి కూడా మనం ఎక్కువ మాట్లాడు, మా పెద్దలు కూడా చెప్తున్నా, వాళ్ళు ఉనికి కోల్పోతున్నారు నాయకులు. మనం ఇవన్నీ వాళ్ళని ఎంకరేజ్, వాళ్ళని మనం హైప్ చేస్తున్నామేమో అని కూడా నేను కూడా గుర్తుస్తున్నాను. ఇది కూడా ఇది కూడా మనం నాయకులందరూ తెలుసుకోవాలి. పల్లెల్లోనూ మా కార్యకర్తలు మేము టీం తయారు చేసుకుంటున్నాం. రేపు పొద్దున మేము రెడీగా ఉన్నాం. నామినేషన్ చేసి అడ్డు అడ్డుకో, మేము తట్టి రెడీగా ఎండిఓ ఆఫీస్లోనో ఆర్డీఓ ఆఫీస్లో రెడీగా ఉంటాం. నువ్వు దమ్ముంటే కాసుకోమని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ టౌన్ ప్రెసిడెంట్ గారికి తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. ముందు ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. అభివృద్ధి అనేటువంటి విషయంగా ఇక్కడ మాట్లాడారు కొంతమంది గతంలో నిన్న జరిగినటువంటి ఒక మీడియా సమావేశంలో నేను ఒకటే చెప్తున్నాను, గత ముప్పై సంవత్సరాల నుండి గుంటకల్లో అభివృద్ధి అంటే వెంకటరామరెడ్డి, వెంకటరామరెడ్డి అభివృద్ధి, వెంకటరామరెడ్డి అంటే అభివృద్ధి. ఇది ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం. ఎందుకంటే గుంటకల్లో ఆర్డీఓ ఆఫీస్ రావాలని చెప్పి గత అనేక సంవత్సరాల నుండి పోరాడుతుంటే అది వెంకటరామరెడ్డి అని గారే తెచ్చారు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజ్, అదేవిధంగా బ్లడ్ బ్యాంక్, అదేవిధంగా గత నలభై సంవత్సరాల నుండి ఏదైతే కాన్పుల ఆసుపత్రి మూలగబడిందో దాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత కూడా ఒక వెంకటరామరెడ్డి గారు అని చెప్పి చెప్పవచ్చు. అదేవిధంగా ముస్లిమ్స్కి ఇంతవరకు ఏ నాయకుడు కూడా పట్టించుకున్న పాపాన్ని పోలేదని చెప్పి చెప్పవచ్చు. ఇందాక మన మహబూబ్ అన్న గారు చెప్పినారు, అక్కడ నుండి ఒక శవయాత్ర తీసుకొని వచ్చేటప్పుడు కింద పెట్టకూడదు, మరి దానికోసం చాలా అవస్థలు పడేవాళ్ళని చెప్పి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ముస్లిమ్స్ గుంటకల్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క అభి దాని విషయం ప్రకారంగా ఆలోచించి పోర్టర్ లైన్లో దాదాపు రెండు ఎకరాలు ప్రభుత్వంతో పోరాడి ముస్లింలకి కబ్రస్థాన్ కేటాయించిన ఘనత కూడా వెంకటరమణ గారికి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పవచ్చు. అదేవిధంగా నేను గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక చిన్న విన్నవిస్తున్నాను. అన్నా, రాజ్యాంగం ద్వారా మీరు ఎన్నికైనారు. రాజ్యాంగం అనేటువంటిది ప్రపంచం మన రా భారతదేశంలో అత్యంతమైనటువంటిది. అలాంటి రాజ్యాంగాన్ని మీరు తుంగలో తొక్కి ఈ రోజు నేను రెడ్ బుక్ ఓపెన్ చేస్తాను అనేటువంటిది అనేటువంటి విషయము చాలా ఆ ఆలోచించిన విషయం. ఎందుకంటే గుంటకల్లో వాతావరణం ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇక్కడ కార్యకర్త కార్యకర్తలు వేరే వేరే పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆప్యాయంగా పలుచుకుని పలకరించుకుంటారు. అలాంటిది మీరు ఇక్కడ కొత్త రాజకీయం నేర్పాలనేటువంటి విధము మంచి విషయం కాదు. ఎందుకంటే గతంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కూడా ఒకరికొకరు ఆప్యాయంగా మాట్లాడుకున్నారే కానీ విమర్శలు చేసుకున్నటువంటి విషయం ఎక్కడ జరగలేదు. కాబట్టి దయచేసి మేము ఈ యొక్క సభాముఖంగా మిమ్మల్ని విన్నవించుకునేమంటే రాబోయే భవిష్యత్తులో మీరు చేసేటువంటి మంచి పనులు ఏవైతే మంచి కార్యక్రమాలు ఉంటాయో దాని ద్వారా మళ్ళీ మీరు ఎమ్మెల్యే కావాలని ఆలోచించండి. కానీ ఇలాంటి మాటలు మాట్లాడి మీ స్థాయిని మీరు దయచేసి దిగజార్చుకోవద్దండి. ప్రజలు కూడా రాష్ట్రంలోనే ఈ యొక్క గుంతకల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లు అత్యంత తెలివైన వాళ్ళని చెప్పి సర్వేలో కూడా ఉంది. మరి దయచేసి ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరైతే ఓటర్ ఉన్నాడో ఆ ఓటర్ ప్రేమని మీరు చూరగనండి. ఎందుకంటే గతంలో మీరు ఒక ఎమ్మెల్యే క్యాంపింగ్ లో చెప్పినారు, ప్రేమ అంటే జయరాము, జయరామ్ అంటే ప్రేమ అని చెప్పినారు. మరి ఆ ప్రేమతో మీరు గెలుపొందండి, ప్రజల మనసుని ప్రేమతో గెలుపొందండి. అంతేగాని మీరు ఇట్లా ద్వేషారాగాలతో మీరు ముందుకు వెళితే మరి ఆ యొక్క ప్రజలు అనేటువంటి తిరస్కరించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మేము యొక్క యొక్క మీడియా సమావేశం ద్వారా మీకు తెలియజేయమంటే మీరు అందరినీ కలుపుకొని పోండి. అన్ని రాజకీయ పార్టీలు ఈ రోజు ఒక పార్టీలో ఉంటారు, తర్వాత మీకు పదవులు రాలేదంటే ఇంకొక పార్టీలో పోవాల్సిన పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ యొక్క గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి ఏదైతే ఉందో ఆ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.